ब्राइटनेस बढ़ा के डालो।
ఈరోజు భారతదేశ ఉక్కు మహిళ, భారతదేశ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క నూట ఏడవ జయంతిని కదిరి కాంగ్రెస్ పార్టీగా మేమందరం కూడా ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ భారతదేశానికి అనేక సేవలను అందించి భారతదేశంలో గరీబీ హఠావో అనేటువంటి నినాదంతో భారతదేశంలో ప్రజ పేద ప్రజల పక్షాన నిలబడి పేద పేద ప్రజలకు అండదండలు అందించడమే కాకుండా వారి యొక్క పేదరిక నిర్మూలన కోసం అనేక అనేకంగా ఆమె కృషి చేయడం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇందిరాగాంధీ గారు అనేక సంస్కరణలు ఈ దేశంలో తీసుకొచ్చి పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర నుంచి కబ్జాలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా తీసుకొని ఈ దేశంలో ఉండేటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ కూడా భూమి లేని వాళ్లకు భూమిని పంచిపెట్టి వాళ్ళందరికీ కూడా వ్యవసాయం చేసి తద్వారా వచ్చేటువంటి ఆర్థిక వనరులతో తమ జీవనాన్ని గడుపుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి వీర వనిత మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు అని చెప్పి ఈరోజు దేశమంతా కూడా అనుకుంటుంది. మరి ఇందిరాగాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని దేశంలో ఉండేటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, భారతదేశ పౌరులు కావచ్చు, ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉన్నాయి కాబట్టే ఈ దేశం ఈ రోజు కూడా సురక్షితంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ లాంటి యొక్క మహమ్మారి లాంటి పార్టీలను ఈ దేశం నుంచి వెళ్ళగొట్టే సత్తా, ఈ యొక్క పార్టీని ఎదుర్కొనే సత్తా కేవలం ఇందిరాగాంధీ వారసుడైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి మాత్రమే ఉందని చెప్పి తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఇందిరాగాంధీ గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని, ఇందిరాగాంధీ గారి యొక్క పరిపాలనను తిరిగి ఈ దేశంలో తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. నమస్తే.